ఈ గ్యాస్ స్టవ్ పై ఇలా టీ ఫిల్టర్ పెట్టండి. గ్యాస్ 4 నెలలు వచ్చేది 5 నెలలు వస్తుంది. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా తెలియచేయండి. నేను తప్పకుండా ఆ టిప్స్ షేర్ చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఇలాంటివి అద్దాలు ఉంటాయి కదండి. అద్దాలు కొన్ని రోజులకి బాగా మనం ఎంత క్లీన్ చేసినా కూడా వాటిపైన ఉన్నటువంటి మరకలు పావు కదండి. ఆ మరకలు పోవాలన్నా కూడా, వాటిపైన ఉన్నటువంటి డస్ట్ పోవాలన్నా కూడా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా కొంచెం అద్దం పైన మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా కూడా ఇలా కొంచెం వేసేసి ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని కొద్దిగా వాటర్లో డిప్ చేసేసుకొని ఇలాగా చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ ఏదైనా ఒక పొడి క్లాత్తో ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వాటిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. సో మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ కూడా మరకలు అయితే ముందుగా నేను చూసినప్పుడు చాలా మరకలు అయితే ఉన్నాయి కదండి అద్దం పైన. ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత చూడండి, చాలా చక్కగా మనకి క్లీన్ అయిపోయాయి. సో ఈ విధంగా ట్రై చేయండి. కొద్దిగా ఫేస్ పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే మనం యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, పేస్ట్ అయినా వేసేసి ఈ విధంగా క్లీన్ చేసినా చక్కగా క్లీన్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇలా కిచెన్ సింకు కానీ లేదంటే మనం వాష్ చేసేసుకునే హ్యాండ్ వాష్ చేసుకునే ఇలాంటి సింక్ బేషన్స్ ఉంటాయి కదండి, అవి కొన్ని రోజులకి మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అప్పటికప్పుడు మనకి బ్యాడ్ స్మెల్ పోవాలి అంటే ఇలాగ మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ ఫేస్ పౌడర్ ఈ విధంగా హోల్స్ దగ్గర వేసేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా చిన్న చిన్న బాటిల్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. మేము ఎక్కువగా హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటామండి. అవి ఖాళీ అయిపోయినటువంటి బాటిల్స్ అనమాట ఇవి. ఇవి వేస్ట్ అని పడేయటం ఎందుకని ఇలా అయితే యూజ్ చేసుకుంటున్నానండి. దీనిలో ఆడవాళ్ళం పెట్టుకునే కుంకుమ ఉంటుంది కదండి, ఆ కుంకుమ వేసేసుకున్నాను. అలానే దీనిలో నీడిల్స్ వేసుకున్నానండి. మనం చేతి పని చేసుకునే నీడిల్స్ ఉంటాయి కదండి, అవి ఇందులో వేసేసుకుని, లేదంటే ఉక్స్లైనా వేసేసుకున్నాం అనుకోండి, ఒక చోట ఉంటాయి కాబట్టి అవసరాన్ని తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. మనం ఒక చోట పెట్టి మరొక చోట వెతుకుతూ ఉంటాము, అవసరానికి కనిపించవు కదండి. ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్లో ఈ విధంగా వీటిని పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరాన్ని తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఒక చోట ఉంటాయి కాబట్టి కనిపిస్తాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మా గార్డెన్లో వర్షం పడిన తర్వాత ఒక లుక్ ఏంటి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఆకుకూర అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది పొనగంటాకండి, కంటికి చాలా మంచిది. డాక్టర్లే చెప్తారు కదండి కంటికి చాలా మంచిది ఆకుకూర తినమని. ఇంకా నేను తోటకూర, పొనగంటాకు ఇవన్నీ కూడా వేసానండి. సో ఇలా ఇక్కడ దొండ తీగ కూడా ఉందండి. ఇప్పుడిప్పుడే కాయలు అయితే వస్తున్నాయి. మీకు మరొక వీడియోలో షేర్ చేస్తాను కాయలు కూడా హార్వెస్ట్ చేసినప్పుడు. ఈ విధంగా చిన్న చిన్నగా వస్తున్నాయండి ఇప్పుడే. చూసారా, ఇవంతా కూడా పూత పిండి మీద ఉంది. ఇంకా వీడియో అయితే తీసానండి. ఒక సిస్టర్ కమెంట్ చేశారు, మీ గార్డెన్లో అక్క కాయలు ఉంటే నాకు తప్పకుండా వీడియో తీసి పెట్టమని. ఆ సిస్టర్ కోసం అయితే నేను వీడియో చేస్తున్నానండి. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. వర్షం పడిన తర్వాత ప్లాంట్స్ అయితే ఇలా ఉన్నాయండి. దీనిపైన దొండతీగ అయితే అరటి చెట్టు పైన ఇలా పాకిందండి. దీనిపైన కాకరతీగ కూడా ఉంది. సో ఈ విధంగా అయితే కాయలు అయితే వచ్చాయండి. సో హార్వెస్ట్ చేసినప్పుడు తప్పకుండా వీడియో తీసి షేర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఈ విధంగా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక ట్యాబ్లెట్ని తీసుకోవాలి, లేదంటే మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ అయినా మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక ట్యాబ్లెట్ని తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకుని ఇలా ఆ బౌల్లో వేసేసుకోవాలి. దీంట్లో ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి. దీంట్లో ఒక కర్పూరం బిళ్ళను కూడా వేసేసుకొని ఇలాగా కొద్దిగా హాట్ వాటర్ని పోసి కొద్దిగా డెటాల్ కూడా వేసుకుని ఇలా మొత్తం కలిసేలాగా ఈ వాటర్ని, ఈ లిక్విడ్ని మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నటువంటి లిక్విడ్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకొని మనం నైట్ భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో, విండోస్ దగ్గర, ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర కొద్ది కొద్దిగా స్ప్రే చేసామనుకోండి, మనకి ఎక్కువగా చిరాకు పెట్టేటటువంటి బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయండి. అటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు. సో వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఇందులో కర్పూరము, అలానే డెటాలు, బేకింగ్ పౌడర్, ఎక్స్పైర్ tablet ఇవన్నీ వేసాం కదండి. వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. ఈ విధంగా మనం స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. వాటర్ బాటిల్స్ తీసుకొని మనం యూజ్ చేసిన తర్వాత పడేస్తూ ఉంటాం కదండి. ఒక బాటిల్ తీసుకొని ఈ విధంగా ఇలా హోల్ అయితే పెట్టుకుని ఇందులో పింగాణి కప్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఈ విధంగా సెల్ఫ్లో పెట్టేసుకుంటే అవసరానికి యూజ్ వేస్ట్ కూడా పడకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. గ్యాస్ సిలిండర్ని మనం సిలిండర్ అయిపోయిన తర్వాత వేరే సిలిండర్ని ఇంకొకటి మారుస్తూ ఉంటాం కదండి. ఇలా మార్చినప్పుడు కింద టైల్స్ మీద ఇలాగా మనకి తుప్పు మరకలు పడిపోతూ ఉంటాయి. ఇలా సిలిండర్ కింద పడుతూ ఉంటాయి కదండి. మళ్ళీ ఆ తుప్పు మరకల్ని మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఓల్డ్ బ్యాంగిల్స్ అయితే ఈ విధంగా సిలిండర్ కింద పెట్టేసామనుకోండి, చక్కగా మనకి ఇలాగా సిలిండర్ మార్చినప్పుడు తుప్పు మరకలు పడకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఓల్డ్ బ్యాంగిల్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఆ బ్యాంగిల్స్ని ఇలా పెట్టేసుకొని ఒక పిన్ కానీ లేదంటే గట్టిగా ఉన్నటువంటి ఒక థ్రెడ్ని కానీ పెట్టేసి మీకు ఎన్నైతే బ్యాంగిల్స్ కావాల్సి వస్తాయో అన్ని బ్యాంగిల్స్ని ఈ విధంగా పెట్టేసుకుని, పిల్లలు ఆడపిల్లలు ఉన్నా మనం పెద్దవాళ్ళు ఏవైనా క్లిప్పులు కానీ ఇలాంటివి చిన్న చిన్న ఫ్లక్కర్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి.
ఈ విధంగా పెట్టేసుకుని ఎక్కడైనా హ్యాంగర్ తగిలించేసామనుకోండి, మనకు అవసరానికి యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో మనం అక్కడ ఇక్కడ పెట్టేసి ఒక చోట పెట్టి మరో చోట వెతుకుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలాగ చక్కగా పెట్టేసుకుంటే అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం నెయ్యి అయితే రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటాం కదండి. ఇలాగ నెయ్యి పాడవకుండా మంచి టేస్టీగా ఉండాలి అంటే చిన్న బెల్లం ముక్కని ఈ విధంగా నెయ్యిలో వేసేసామనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా బయట పెట్టుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకొని ఇలాగ బ్యాక్ సైడ్ ఒక హోల్ అయితే పెట్టుకోవాలండి. ఇలా బాటిల్ క్యాప్ పట్టే విధంగా ఒక హోల్ పెట్టేసుకొని దీనిలో ఎక్కడైనా మనం కిచెన్లో ఎక్కడైనా ఒక మేకికి తగిలించేసామనుకోండి, కవర్స్ మనం ఏదైనా సరుకులు తెచ్చుకున్నప్పుడు క్యారీ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదండి. ఇలా క్యారీ బ్యాగ్స్కి మనం అక్కడ ఇక్కడ ఎతుకుతూ ఉంటాం కదండి అవసరానికి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలాంటి బాటిల్స్లో కవర్స్ అన్నీ పెట్టేసుకున్నాం అనుకోండి, మన అవసరానికి ఒక్కొక్కటిగా తీసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం అక్కడ ఇక్కడ పెట్టేసి అటు ఇటు ఎత్తుక్కోకుండా అవసరానికి ఈ విధంగా ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక్కొక్కటి తీసుకోవడానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. పైనుంచి పెట్టేసి ఇలాగా మధ్యలో నుంచి తీసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు పైన రైస్ పోయండి. చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, ఏంటా కరివేపాకు పైన రైస్ పోస్తుంది అనుకుంటున్నారా? ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా కరివేపాకు మనం ఎంత స్టోర్ చేసుకున్నా ఒక్కోసారి కుళ్ళిపోయి పాడవుతూ ఉంటుంది. అలా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకొని ఇలా కొద్దిగా రైస్ అయితే వేసుకోవాలండి. రైస్ వేసేసుకున్న తర్వాత కరివేపాకుని ఈ విధంగా పెట్టేసుకొని పైన కూడా ఒక పేపర్ పెట్టుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉంటుందండి. దీనిలో న్యూస్ పేపర్ అలానే రైస్ వేసాం కాబట్టి న్యూస్ పేపర్ తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది. రైస్ కూడా మనం వేయటం వల్ల చక్కగా మనకి తేమ లేకుండా చెమ్మ లేకుండా ఉంటుంది. కరివేపాకు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఈ విధంగా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అవసరానికి తీసుకుని కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మన ఇంట్లో ఎక్కువగా చీమలతో, బల్లులతో, బొద్దింకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్తో మన ఇంట్లో ఉన్నటువంటి బల్లులు కానీ, బొద్దింకలు కానీ, చీమలు కానీ, నల్ల ఈగలు కానీ, పురుగులు కానీ అన్నీ కూడా పరారైపోతాయండి. ఇది ఎక్కువగా కిరాణా షాపుల్లో దొరుకుతుంది. దీన్ని లక్ష్మణ్ రేఖ అంటారండి. అందరికీ తెలిసే ఉండవచ్చు. తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాక్ పీస్ లాగా ఉంటుంది. ఇలా చీమలు వచ్చే చోట కానీ, బొద్దింకలు వచ్చే చోట కానీ, బల్లులు వచ్చే చోట కానీ ఈ విధంగా ఇలా గీత గీసినట్లుగా గీస్తే చక్కగా అవి చనిపోతాయండి. వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పాలు మనకి పల్చగా ఉన్నాయా లేదా చిక్కగా ఉన్నాయని ఎలా తెలుసుకోవాలనేది ఈ చిన్న టెస్ట్ ద్వారా చక్కగా తెలుసుకోవచ్చండి. ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని ఇలా చపాతీ కర్రని తీసుకొని దానిపైన పాలు పోస్తూ ఉన్నామనుకోండి, దానికి అంటుకుని ఉంటే పాలు చిక్కగా ఉన్నాయని అర్థం. లేదు మన చపాతీ కర్ర పైన పోస్తుంటే కిందకి జారిపోతున్నాయి అనుకుంటే పల్చగా ఉన్నాయని అర్థం అండి. దానికి అంటుకుంటే అవి చక్కగా ఉన్నాయని అర్థం. సో ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఏదైనా ఒక బాటిల్ తీసుకోవాలి. మన ఇంట్లో చిన్నవి జ్యూస్ బాటిల్స్ ఉంటూ ఉంటాయి కదండి. ఒక బాటిల్ తీసుకుని దాన్ని నిండుగా వాటర్ పోసుకొని కరివేపాకు మనం మార్కెట్ నుంచి కొమ్మలతో తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కూడా చక్కగా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఈ విధంగా కొమ్మలతో ఆ వాటర్ బాటిల్ వాటర్ నిండుగా పోసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా కరివేపాకు ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టీ ఫిల్టర్ని ఈ విధంగా క్లీన్ చేసుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా స్టవ్ మంట పైన టీ స్టైనర్ని కాల్చామనుకోండి, దానికి ఉన్నటువంటి పెచ్చులంతా కూడా చక్కగా ఊడొచ్చేస్తాయండి. కిందకి ఈ విధంగా 3-4 టైమ్స్ కొట్టామనుకోండి, దానిపైన ఉన్నటువంటి ఏ డస్ట్ కానీ పెచ్చులు కట్టినటువంటి పెచ్చులు కూడా అన్నీ కూడా ఊడిపోతాయి, చక్కగా క్లీన్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఏదైనా ఒక ప్లేట్ తీసుకుని దానిలో కొద్దిగా వాటర్, హాట్ వాటర్ తీసుకోవాలండి. దానిలో కొద్దిగా వెనిగర్ వేసేసుకోవాలి. ఇలా వెనిగర్ వేసిన తర్వాత గ్యాస్ బర్నర్స్ని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, గ్యాస్ మంట కూడా చక్కగా వస్తుంది. ఎక్కువ రోజులు మనకి ఆదా కూడా అవుతుందండి. 4 నెలలు వచ్చేది 5 నెలలు ఖచ్చితంగా వస్తుందండి. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా గ్యాస్ బర్నర్స్ తీసేసుకొని గ్యాస్ బర్నర్స్ పైన ఇలా టీ స్టైనర్ పెట్టేసి ఇలా టీ స్టైనర్లో కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసేసి ఇలా బర్నర్స్ అంతా పడేటట్లుగా ఇలా టీ స్టైనర్లో వేసేసి ఇలా అనుకుంటే చాలండి, మనకి బర్నర్స్ అంతా అప్లై అవుతుంది. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసి ఒకటి పాతది టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా దీనిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మసి కానీ ఇదంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనకి ఇలాగ క్లీన్ చేసుకోవటం వల్ల గ్యాస్ మంట కూడా చక్కగా వస్తుంది. ఎందుకంటే మనకి అప్పుడప్పుడు రైస్ కానీ పాలు కానీ పొంగిపోయినప్పుడు హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. దానివల్ల కూడా మనకి మంట తక్కువగా వస్తుందండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కొద్దిగా నిమ్మరసం ఇలా బర్నర్స్ పైన వేసేసి ఇలా పాతది టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుందండి. తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా బర్నర్స్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని తేమ లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత బర్నర్స్ని పెట్టేసామనుకోండి, చక్కగా మనకు మంట అయితే వస్తుందండి. ఇప్పుడు నేను క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి లైవ్లో. ఈ ప్లేట్ వాటర్లో చూడండి ఎంత డస్ట్ అయితే వచ్చిందో. అప్పుడప్పుడు ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బర్నర్స్ చక్కగా మనం ఈ విధంగా పెట్టేసుకుని గ్యాస్ స్టవ్కి వెలిగించుకున్నాం అనుకోండి, మంట కూడా చక్కగా వస్తుందండి. ఈ విధంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ని తీసుకుని ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా మనకి తేమ లేకుండా ఇలాగా మొత్తం కూడా ఆరబెట్టుకున్న తర్వాత ఇలా గ్యాస్ స్టవ్కి పెట్టేసి బర్నర్స్ని ఈ విధంగా పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మంట అయితే వస్తుందండి. ఇలా మనకి గ్యాస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఎక్కువగా మనకి హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయి సైడ్ నుంచి మనకి గ్యాస్ అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా క్లీన్ చేసేసుకుని చక్కగా ఇలా పెట్టేసుకున్నామనుకోండి, మనకి గ్యాస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మన డబ్బులు కూడా ఆదా చేసుకోవచ్చు. సో మరి మీకు టిప్స్ నచ్చాయండి? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.